హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ స్క్రీన్లో మీరు వీడియో చూస్తున్నారు కదా, ఇలాంటి వీడియో మీరు కూడా చేయాలనుకుంటున్నారా? సో అలా అంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇలాంటి వీడియో చేసి మీరు మంచి మంచి యానిమేషన్ స్టోరీస్ చేసి యూట్యూబ్లో మంచి డబ్బులు సంపాదన చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు వేరే జాబ్ ఏదైనా చేయండి, దాంతోపాటు పార్ట్ టైమ్గా ఇలాంటి వర్క్ కూడా చేస్తే మీకు ఎక్స్టర్నల్ ఇన్కమ్ అనేది జనరేట్ అయిపోతుంది. ఈ వీడియో స్టార్ట్ చేసి మీకు వన్ బై వన్ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ ఫోన్లో కొన్ని సాఫ్ట్వేర్స్ ఉంటాయి, అప్లికేషన్స్ అవి డౌన్లోడ్ చేసుకోవాలి. దాని ద్వారా మీరు ఇలాంటి వీడియో చేయడం లభ్యమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫోన్లో మీరు ఏం చేస్తారంటే చాట్ జీపీటీ అనే ఒక యాప్ ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలా. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దానికి మీరు కొన్ని ప్రాంప్ట్ ఇవ్వాలా, అంటే కొన్ని స్టోరీ క్రియేట్ చేసి ఇవ్వడానికి ఇవ్వాలా. సో ఇలాంటి హైలో ఏఐ అని ఒక యాప్ ఉంటుంది, ఇది కూడా డౌన్లోడ్ చేసుకొని మేటా ఏఐ సహాయంతో మీరు ఇలాంటి ఇమేజ్ అన్ని జనరేట్ చేసుకున్న తర్వాత మీరు ఇమేజ్ టు వీడియో కన్వర్ట్ చేసుకోవడానికి మీకు హెల్ప్ అయిపోతుంది. రండి మనం ఏం చేద్దామంటే మీకు వన్ బై వన్ చూపిస్తా. First chat GPT app open చేయండి. చాట్ జీపీటీ ఓపెన్ చేసిన తర్వాత మీరు కొన్ని క్వశ్చన్ ఇవ్వండి, మీకు ఏం స్టోరీ కావాలన్నది. ఇలా ఇచ్చిన తర్వాత ఏమవుతుందంటే మీకు ఏ లాంగ్వేజ్ అయినా ఇవ్వచ్చు. నేను ప్రస్తుతానికి ఒక కన్నడ లాంగ్వేజ్లో ఇచ్చిన. మీరు ఇలాంటి స్టోరీ అనేది వచ్చిన తర్వాత మీరు దీనికి ఈ స్టోరీలో యాక్షన్స్ ఉంటాయి కదా వన్ బై వన్, దానికి మళ్ళీ ఇమేజ్ ప్రాంప్ట్ కావాలి. సో దానికోసము మీ ఫోన్లో ఉన్న నోట్స్లో ఇలాంటి నోట్స్ అను రాసి పెట్టుకోవాలా. మీరు ఇది ఇలా కాపీ చేసుకోండి ఇక్కడికి వెళ్ళి. మీరు కూడా నోట్స్లో ఇలాంటి రాసి పెట్టుకోవాలా. ఇప్పుడు నేను కాపీ చేసుకుంటున్నా, మళ్ళీ చాట్ జీపీటీలో వచ్చేసి పేస్ట్ చేస్తా. చూడండి, నేను ఇక్కడ ఇప్పుడు ఏం చేస్తా అంటే పేస్ట్ చేసిన తర్వాత స్టోరీ ఉంది కదా, ఈ స్టోరీది మనకు వన్ బై వన్ యాక్షన్ ఉంటాయి కదా, దాని ప్రకారం మనకు ఇమేజ్ ప్రాంప్ట్ అనేది క్రియేట్ చేసి ఇస్తుంది. ఇటు చూడండి, ఇమేజ్ ప్రాంప్ట్ వచ్చింది కదా, ఇవే ఇమేజ్ ప్రాంప్ట్ మనకు చాలా ఇంపార్టెంట్. ఇలాంటి ఇమేజ్ ప్రాంప్ట్స్ వీడియోలు one by one step by step ఇస్తుంది. మీరు ఏం చేయాలంటే ఇమేజ్ ప్రాంప్ట్లో ఉన్న టెక్స్ట్ అనేది కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకొని మేటా ఏఐలో మీరు పేస్ట్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పుడు కాపీ చేసుకుంటా చూడండి, ఇవి చూడండి 1 2 3 నంబర్ ద్వారా ఉన్నాయి కదా. ఇప్పుడు సెలెక్ట్ చేసుకొని మీరు ఇక్కడ ఇది కాపీ చేసుకోండి. ఇట్లా సెలెక్ట్ చేసుకోండి కరెక్ట్గా, ఒక్క లెటర్ కూడా మిస్ కావద్దు. ఇలా సెలెక్ట్ చేసుకొని, సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ ఫోన్లో వాట్సాప్ ఉంటుంది కదా, వాట్సాప్లో బై డిఫాల్ట్గానే మీ దగ్గర మేటా ఏఐ అన్నది ఉంటుంది. స్క్రోల్ చేసుకుని కింద వస్తా. సో ఈ మేటా ఏఐలో మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మీరు కాపీ చేసుకున్నారు కదా, అది ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత ఫ్రంట్లో ఏం రాస్తారంటే క్రియేట్ ఇమేజ్ ఆఫ్ అని ఒక టెక్స్ట్ అనేది రాసేసి మీరు ఏం చేస్తారంటే మెసేజ్ ఎట్లా పంపిస్తారు కదా వాట్సాప్లో మీ ఫ్రెండ్స్ కానీ ఎవరు కానీ, సో అట్లా సెండ్ చేయండి. ఇలా రాసిన తర్వాత సెండ్ చేయండి. మీరు ఏదైతే ప్రాంప్ట్ ఇచ్చారు కదా దాని ప్రకారం మీకు ఏం చేస్తారంటే ఒక ఇమేజ్ అనేది క్రియేట్ చేసి మీకు ఈ మేటా ఏఐ అనేది ఇస్తుంది. ఇప్పుడు మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకోండి, క్లిక్ చేసి. ఇప్పుడు డౌన్లోడ్ అయిపోయింది. చూడండి ఎంత మంచి ఇమేజ్ అనేది ఇచ్చింది మనకు. సో ఇలాంటి ఇమేజ్ మీరు ఏం చేయాలంటే మళ్ళీ వీడియో కన్వర్ట్ కోసం ఈ ఇమేజ్ అన్ని వాడుకోవాలి. దానికోసం ఇక్కడ ఒక అప్లికేషన్ ఉంది నా దగ్గర, హైలో ఏఐ అని. మీరు కూడా దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. దీని ఇంటర్ఫేస్ ఇట్లా ఉంటుంది. ఇక్కడ ఇమేజ్ టు వీడియో ఉంది, దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఏం చేస్తారంటే మీ డౌన్లోడ్ చేసిన ఫోటో ఏదైతే ఉంది కదా దానికి ఇక్కడ అప్లోడ్ చేసుకోవాలా. నేను ప్రస్తుతానికి వేరే ఫోటో ఇక్కడ అప్లోడ్ చేసి చూపిస్తాను మీకు. అది నేను డౌన్లోడ్ చేసినా కానీ గ్యాలరీకి రాలేదు. నేను వేరే ఫోటోని మీకు ఇక్కడ అటాచ్ చేసి చూపిస్తా చూడండి. నేను ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ప్రాంప్ట్ ఉంటుంది చూడండి, ఫోటో ప్రాంప్ట్ అనేది ఇక్కడ పేస్ట్ చేయండి. సేమ్ ఇక్కడ కూడా పేస్ట్ చేసేసి ఇక్కడ ఇది జనరేట్ అనేది ఉంది కదా, క్రియేట్, దీని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఏమవుతుందంటే మీకు ఇక్కడ ఈ ఫోటో టు వీడియో అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. సో అయిన తర్వాత ఏం చేస్తారంటే మీరు చూడండి ఎంత మంచిగా ఇలా క్రియేట్ అయ్యి వచ్చింది. ఇప్పుడు ఇలాగే మీరు కూడా 5 to 6 seconds ఇలాంటి వీడియోలు క్రియేట్ అవుతాయి. చూడండి, వేరే వేరే వీడియోలు కూడా క్రియేట్ చేసిన ఇలాగే ప్రాంప్ట్ ఇచ్చేసి, ఇది కూడా అట్లనే ప్రాంప్ట్ ఇచ్చేసి ఇచ్చిన. ఏం చేస్తారంటే దీనికి వాయిస్ కావాలంటే మీరు మీ ఫోన్లో మీ ఈ స్టెప్ బై స్టెప్ ఉన్నాయి కదా, ఇవి మంచి వీడియో ఎడిటింగ్ చేసుకొని దీనికి వాయిస్ కావాలి కదా, ఈ వాయిస్ మీరు ఏం చేస్తారంటే మీ ఫోన్లో ఉన్న క్రోమ్ ఉంది కదా, క్రోమ్లో ఇలా టైప్ చేయండి 11 ల్యాబ్స్ అంతా అని. ఇలా టైప్ చేసిన తర్వాత మీకు ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఫస్ట్ వెబ్సైట్ దీని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలాంటి ఇంటర్ఫేస్ వస్తుంది. మీరు ఇక్కడ టెక్స్ట్ టు వాయిస్ అనేది క్రియేట్ అవుతుంది. అది డౌన్లోడ్ చేసుకొని మీ వీడియోలో మీరు అటాచ్ చేసుకొని దానికి వీడియో ఎడిట్ చేసుకోండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.